ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 18 ఆదివారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు డ్రైవ్ చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండడం ఈరోజు చాలా అవసరం. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యకి దారితీసే అవకాశం ఉంది. మీ డబ్బులు ఎక్కడ ఎలా ఖర్చు అవుతాయో స్పష్టంగా గమనించండి. అవసరం లేని ఖర్చులు చేస్తే రానున్న రోజుల్లో ఆర్థిక ఒత్తిడి తప్పదు. పోస్టు ద్వారా లేదా సందేశ రూపంలో వచ్చిన ఒక శుభవార్త కుటుంబం అంతటికి ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం ప్రేమలో ఉన్న అడ్డంకుల్ని తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈరోజు కొంత సమయం ఒంటరిగా గడపడం మీకు మంచిది. ఎందుకంటే అది మీ ఆలోచనల్ని సర్దుబాటు చేసుకునే అవకాశం ఇస్తుంది. అయితే మనస్సులో దాగి ఉన్న కొన్ని విషయాలు మిమ్మల్ని ఆందోళనకి గురిచేయవచ్చు. కాబట్టి అనుభవం ఉన్న వ్యక్తిని లేదా నమ్మకమైన స్నేహితుడిని సంప్రదించి మీ సమస్యల్ని పంచుకోవడం వల్ల మనసుకు తేలిక కలుగుతుంది. వివాహ జీవితం విషయంలో ఈరోజు ప్రత్యేక అనుభూతి ఉంటుంది. పెళ్లి తాలూకా నిజమైన పారవశ్యం ఏమిటో మీరు లోతుగా గ్రహిస్తారు. భాగస్వామితో గడిపే చిన్న క్షణాలు కూడా మధురమైన జ్ఞాపకాలుగా మారతాయి. అయితే ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు బయట ఆహారం తీసుకోవడం వల్ల ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంటి ఆహారానికే ప్రాధాన్యం ఇవ్వండి. సమయానికి భోజనం చేయడం, నీటిని సరిపడా తాగడం కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పని ఒత్తిడి ఉన్నప్పటికీ మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటే శారీరకంగా, మానసికంగా సమతుల్యత ఉంటుంది. సాయంత్రం వేళ స్వల్ప వ్యాయామం లేదా నడక మీకు తాజాదనాన్ని ఇస్తుంది. చికిత్సగా మెరుగైన ఆరోగ్య ప్రయోజనాల కోసం మీ రోజు వారి ఆహారంలో పెసరపప్పును చేర్చుకోవడం చాలా మంచిది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.